హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసరికి త్రీ ఇయర్స్ బ్యాక్ నేను కొన్న క్యాన్వాస్ పెయింటింగ్ బోర్డ్ అండి. సో మొత్తానికైతే నేను పెయింట్ వేద్దామని అనుకున్నాను. సో వేయాలనిపించింది, దేవుడికైతే దండం పెట్టుకొని పెయింటింగ్ అయితే మొదలు పెట్టానండి. ఈలోపు మా బుడ్డది కూడా నేను కూడా వేస్తానమ్మా అని చెప్పి ఈ బుజ్జి కృష్ణయ్య వేసి కలరింగ్ చేస్తుందండి. చాలా బాగా వేస్తుంది తను కూడా. నేనైతే ఈ వెంకటేశ్వర స్వామిని వేద్దామని నేనైతే పింట్రెస్ట్లో అయితే ఈ పిక్చర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అవుట్లైన్ వేసుకోవడానికి. ఎగ్జాక్ట్గా కాకపోయినా మనకు ఒక ఐడియా అనేది ఉంటుంది కదా. సో నేనైతే ఇక్కడ హెచ్బి పెన్సిల్ అలాగే నేను డ్రాయింగ్ పెన్సిల్ అనేది యూజ్ చేశాను అండి. అయితే త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే నేను ఏదైతే పెయింటింగ్ వేసానో అవి కూడా మీకు చూపిస్తాను. లాస్ట్లో నేను యాడ్ చేశాను, వీడియో చివరి వరకు అయితే చూడండి. ఈ సైజ్ వచ్చేసరికి సిక్స్టీ నైంటీ అనేది ఉందండి సైజు. సో ఈ క్యాన్వాస్ బోర్డు నేను ఎప్పుడు చూసినప్పుడల్లా దీని మీద ఒక మంచి పెయింటింగ్ వేయాలనే ఆలోచన అయితే ఉండేదిమాట. సో ఇప్పటికైతే టైం కుదిరింది, సరే వేద్దామని అనుకున్నాను. ఎలాగో మా పెద్దమ్మాయి ఆల్రెడీ అక్రలిక్ పెయింటింగ్స్ దాని దగ్గర అన్నీ పెయింటింగ్స్ సంబంధించిన అన్నీ ఉంటాయన్నమాట. తను కూడా ఆన్లైన్లో నేర్చుకుంటుందన్నమాట. ఇది ఆఫీస్ రూమ్, ప్రత్యేకంగా స్టడీకి పెయింటింగ్ ఎక్కువగా యూస్ చేస్తాము. ఇది కూడా మా పెద్దమ్మాయి స్టార్ట్ చేసింది పెయింటింగ్. సో ఇంకా ఇనిషియల్ స్టేజ్లో ఉంది. స్ట్రోక్స్ చూసారా, పెయింటింగ్ నేర్చుకున్న వాళ్ళకి కలర్ షేడ్స్ కానివ్వండి, స్ట్రోక్స్ కానివ్వడానికి వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. సో నాకైతే నాకు ఇష్టంతో వేస్తున్నాను. పెయింటింగ్ అంటే నాకు చాలా బాగా ఇష్టం అన్నమాట. ఒక ప్యాషన్తో అలాగా నేను ఎప్పుడైనా టైంపాస్ టైం దొరికినప్పుడు అలా వేస్తాను, ఒక మెమొరీగా కూడా ఉంటుంది కదా. రోజు నేను పెయింటింగ్ వేసే టైంలో మా బుడ్డోడు చేసే పని ఇదండి. అక్కడ ఒక కార్డ్బోర్డ్ ఉంది, రోజు ఇలాగే మెస్అప్ చేసేవాడు. సరే అని నేను వదిలేసేదాన్ని, ఎందుకంటే నన్ను పెయింటింగ్ వేసుకొని ఇస్తున్నాడు కదా అని ఆడుకొని ఇచ్చేదనమాట. సో ఫైనల్ పెయింటింగ్ వచ్చేసి ఇదండి. మెయిన్గా నేను ఎందుకు ఈ వెంకటేశ్వర స్వామి కూడా నేను ఎందుకు చూస్ చేసుకున్నానంటే, నాకు వన్ వీక్ ముందు కల్లోకి ఎప్పుడు రారండి. సో ఆ వెంకన్న బాబు అయితే ఇలాగే పొడవు ఉన్న క్యాన్వాస్ నుంచి నా తను మాట్లాడుతున్నట్టు నాకైతే అలాంటి ఒక కళ వచ్చిందన్నమాట. సో ఎందుకు ఈ వెంకన్న బాబే వేయకూడదని చెప్పి క్యాన్వాస్ పెయింటింగ్ అయితే స్టార్ట్ చేశాను. దగ్గర దగ్గర ఒక సిక్స్ డేస్ మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ టూ అవర్స్ అలా చేశాను. ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ నేను వేసిన కుమారస్వామి మాట. మా బుడ్డోడు పొట్టలో ఉన్నప్పుడు వేసానమాట, నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు. సో ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ నేను వేసిన పెయింటింగ్. అలాగే దీనికన్నా ముందు నేను వేసింది ఇది మాట. సో శివయ్య పార్వతి అలాగా. సో ఇది ఒక పెయింటింగ్ మాట. ఫైనల్గా అయితే కొంచెం కష్టపడి చాలా ఇష్టంగా అయితే వెంకన్న బాబు పెయింటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నాకైతే ఫైనల్ అవుట్పుట్ చూసి చాలా చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఈ పెయింటింగ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి.